కాంగ్రెస్ ఎంపీల భోజన ఖర్చు అక్షరాల పదమూడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షలు. అంతేంటని అనుకోవద్దు. మరియు ఈ ఏడాది మార్చి ఎనిమిదవ తేదీన నిర్వహించిన మీటింగ్ ఖర్చుల కింద ప్రణాళికా శాఖ పదమూడు లక్షల యాభై తొమ్మిది వేల రెండు వందల పదిహేడు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడమే అందుకు సాక్ష్యం. ఈ మేరకు తాజ్ కృష్ణ హోటల్కు ఎనిమిది లక్షల నలభై మూడు వేల ఏడు వందలు, హోటల్ the ప్లాజాకు ఒక లక్ష తొంభై ఐదు వేల ఎనిమిది వందలు, ఎన్ఎం కంపెనీకి మూడు లక్షల ఆరు వేల డెబ్బై ఏడు, అంజలి ఫ్లోరిస్ట్కు ఆరు వేలు, సంతోష్ ఎంటర్ప్రైజెస్కు ఏడు వేల రెండు వందల చొప్పున ఖర్చులకు మంజూరు చేసింది. ఇంతైతే ఈ సమావేశానికి ఎనిమిది మంది కాంగ్రెస్, ఇద్దరు బీజేపీ ఎంపీలు, మొత్తంగా పది మందే హాజరు కావడం విశేషం. cm revanth Reddy ప్రతిరోజు అప్పులు అప్పులు అంటూ పేదరికపు అరుపులతోనే పొద్దెల్లదీస్తూ ఉంటారు. రాష్ట్ర పరిస్థితి మరీ అంత దయనీయంగా ఉన్నప్పుడు ఎవరైనా ఏం చేస్తారు? ఖర్చులు తగ్గించుకుంటారు, పైసా పైసా పోగేస్తారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం చిన్న చిన్న మీటింగ్లకే లక్షల రూపాయలు విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ప్రజా సొమ్మును దుబారా చేస్తున్నది. ఈ ఏడాది మార్చిలో ప్రజాభవన్లో నిర్వహించిన ఎంపీల మీటింగే అందుకు సాక్ష్యం. మోదీ సర్కార్ వద్ద పెండింగ్ అంశాల పరిష్కారంపై ఎలా ముందుకెళ్లాలనే అంశంపై మార్చి ఎనిమిదవ తేదీన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో ఎంపీల మీటింగ్ జరిగిన విషయం తెలిసిందే. ఇందులో డిప్యూటీ సీఎం భట్టి ఎనిమిది మంది కాంగ్రెస్, ఇద్దరు బీజేపీ ఎంపీలకు మాత్రమే బ్రీఫింగ్ ఇవ్వగా ఖర్చు మాత్రం తడిసి మోపడైంది. ఇక కేంద్రం నుంచి నిధులు రాబట్టడం ఎజెండాగా డిప్యూటీ సీఎం ఎంపీలతో నిర్వహించిన సమావేశానికి భోజనాలు తాజ్ కృష్ణ ప్లాజ్ హోటళ్ల నుంచి తెప్పించారు. ఇందుకోసం తాజ్ కృష్ణకు ఎనిమిది పాయింట్ నాలుగు మూడు లక్షలు వెచ్చించగా ప్లాజ్ హోటల్ నుంచి తెప్పించిన భోజనాలకు ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు లక్షలు చెల్లించారు. ఒకవైపు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉందని, బయట రూపాయి కూడా అప్పు పుట్టడం లేదని, ఢిల్లీ వెళ్తే దొంగల్లా చూస్తున్నారంటూ బీద అరుపులు అరుస్తున్న ప్రభుత్వ పెద్దలు సాదాసీదా సమావేశాలకు మాత్రం జనం సొమ్మును నీళ్లలా ఖర్చు చేస్తున్నారు. లక్షలు వెచ్చించి మీటింగ్ నిర్వహిస్తే సాధించింది మాత్రం శూన్యమే. రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన పెండింగ్ అంశాలపై భట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. పార్టీలతో సంబంధం లేకుండా అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్లాలని, పెండింగ్ అంశాలు పరిష్కరించుకోవాలని హితవు పలికారు. రాష్ట్ర ప్రయోజనాలకు తపించిపోయే కాంగ్రెస్ పెద్దలు కేవలం ఎంపీలకు హితబోధ చేసేందుకు అంత భారీగా ఖర్చు చేయడం ఏంటనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. పోనీ పదమూడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షలు ఖర్చు చేసి నిర్వహించిన సమావేశం తర్వాత సర్కార్ ఏమైనా సాధించిందా అంటే అదీ లేదు. ఇలా ఏమీ సాధించని సమావేశానికి లక్షలు ఖర్చు చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.